Hi friends, welcome back to our channel. So కోళ్ళకి ఈ బియ్యం పెడదామనేసి పట్టుకొచ్చాను అనమాట. ఇవి నూకలు ఇంట్లో ఉన్నాయి, బియ్యం పట్టించేటప్పుడు తెచ్చుకున్నాం అనమాట కోళ్ళకు అనేసి. సో ఇప్పుడైతే ఇవి వీటికైతే చల్లుతానమాట. చూడండి, దా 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 దా, ఇవి చూడండి ఎట్లా ఊరికొస్తున్నాయి. ఇక దా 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 దా. ఇది నువ్వు తినరాదు, అన్నిటిని అన్నీ తింటావా? దా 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 దా. ఇంకా చాలా కోళ్ళు లేవండి, ఎటో వెళ్ళిపోయాయి. దా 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 కో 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 దా దా. ఇంకా పిల్లలు ఉండాలి, ఆ పిల్లలు లేవు, చాలా పిల్లలు లేవు, ఎక్కడెక్కడికి పోయాయో. చాలా కోళ్ళ వరకు అయితే లేవు అన్నమాట, కొట్టుకుంటున్నాయి. దా దా. సో ఇంకా చాలా కోళ్ళు లేవండి. ఇగో ప్రజెంట్గా అయితే ఇవే వచ్చాయి అనమాట. ఇవి ఇక్కడ ఇక్కడ ఉన్నట్టున్నవి, బయటకు ఎటు వెళ్ళినట్టున్నాయి. ఇంకా ఆరు పిల్లలు, పెద్ద పిల్లలు, ఇంత ఇంత పిల్లలు, ఇంత ఇంత పిల్లలు అనమాట. పిల్లలన్నీ ఎడిపోయాయో మరి. సో ఇవన్నమాట ప్రజెంట్గా ఇక్కడ ఉన్న వరకు అయితే వీటికి మేత అయితే వేసేసాను.